పద్మేశ విప్రశతపత్రగతాని వర్గాః హర్తుం శ్రియం కువలయస్య నిజాంగలక్ష్మ్యా భేదీ నినాదమివ బిభ్రతి తీవ్రనాదం శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం.
పద్మిని యొక్క భర్త సూర్యభగవానుడు. ఆ సూర్యభగవానుని యొక్క కిరణములు పడితే తెల్లవారుజామున పద్మములన్నీ విచ్చుకుంటాయి. ఈ పద్మములు విచ్చుకున్నప్పుడు నల్లని శరీరకాంతి కలిగినటువంటి గండు తుమ్మెదలు ఆ పద్మములలోకి చేరి కడుపు నిండా ఆ అందులో ఉండేటటువంటి మకరందాన్ని జుర్రుకున్నాయి. ఇప్పుడు మకరందాన్ని జుర్రుకున్నటువంటి ఆ నల్లని గండు తుమ్మెదలు ఒక్కసారి పైకి లేచి ఝంకారం చేస్తున్నాయి. ఆ పద్మంలో ఉన్నటువంటి తేనె తాగినంతసేపు ఝంకారం చెయ్యకుండా నిశ్శబ్దంగా ఉన్నటువంటి తుమ్మెద పైకి లేచినప్పుడు ఝంకారం చేస్తోంది. ఎందుకు ఝంకారం చేస్తోంది అంటే కవి ఎంత అందంగా దాన్ని ఆవిష్కరించాడంటే, నల్లని పద్మములలో ఉండేటటువంటి కాంతిని అపహరించడానికి నల్లని తుమ్మెదల బారు యుద్ధానికి వచ్చిందా, అది పెద్ద పెద్ద భేరీలు మోగిస్తోందా అన్నట్టుగా అవి చేస్తున్నటువంటి ఝంకారపు సవ్వడలు వినపడుతున్నాయి. ఈ శ్లోకంలో ఉన్నటువంటి అద్భుతమైన విశేషం ఏమంటే, సుప్రభాత సమయంలో ప్రకృతిలో వచ్చేటటువంటి మార్పులు ఎలా ఉంటాయి, అసలు ఆ పువ్వులు విచ్చుకునేటటువంటి ప్రక్రియ ఎలా ఉంటుంది, అందులో ఉండేటటువంటి మకరందపానం చెయ్యడానికి వచ్చేటటువంటి తుమ్మెదల బారు, దాని యొక్క శరీర కాంతులు, అవి చేసే ఝంకారాలు, ఊగుతూ ఉండేటటువంటి పువ్వులు, పువ్వు నలగకుండా వాలిపైకి లేచేటటువంటి తుమ్మెదలు, తుమ్మెద లేచిపోయిన తరువాత తల కదిపినట్టుగా సంతోషంతో ఊగిన పద్మాలు, వీటిని తెల్లవారిపోతోందని వెంకటేశ్వర స్వామి వారికి సంకేతించి పాడినటువంటి ఈ సుప్రభాత శ్లోకం ప్రకృతిని వర్ణించడంలో అద్భుతమై నిలబడింది.